Hi friends, welcome to my channel. Nishi దొంగతనం చేసిందని కౌశికి నిషిని నిలదీస్తూ ఉండగా, నేను కాదు దొంగతనం చేసింది కాచి అని కాచిపైకి నేరం నెట్టేస్తుంది నిషి. అలా ఎలా చెప్తున్నావు అని అందరూ నిషిని నిలదీస్తుండగా, ఎందుకంటే తను దొంగతనం చేయంగా నేను చూశాను కాబట్టి అని అనేస్తుంది నిషి. దాంతో కాచి షాక్ అవుతుంది. వీడియో ప్రూఫ్గా తన రూమ్ నుండి కాచి బయటికి రావడం కూడా ప్రూఫ్గా చూపిస్తూ ఉంటుంది అని నిషి. దాంతో కాచి ఏడవడం మొదలు పెడుతుంది. నిన్న వదిన నగలిస్తానని కాచికి చెప్పింది, కానీ కాచికి నగలు ఇవ్వకపోవడంతో రాత్రిపూట దొంగతనం చేసి ఆ నగలన్నీ కొట్టేసింది అని నిషిక అనగానే లేదు అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది కాచి. ఇక కోపం పట్టలేని బూచి నిషిక ముందుకు వెళ్ళి, లేదు ఫ్యాక్టరీ కోసం మీకు 3 కోట్లు కావాలి, అందుకే మీరు ఆ దొంగతనాన్ని చేసి కాచిపైకి నెట్టేస్తున్నారు అని అనగానే ఇక యువరాజ్ కోపంగా బూచి కాలర్ పట్టుకొని, ఏం మాట్లాడుతున్నావు బావా, నేరాన్ని మాపై నెట్టేస్తున్నావా అని అంటూ ఉండగా బూచి కూడా కోపంగా, నువ్వు బెదిరిస్తే నేను భయపడను బామ్మర్ది అంటూ అంతే లెవెల్గా ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య గొడవ పెద్దదవుతూ ఉంటుంది. దాంతో కౌశికి ఒక్కసారిగా అరుస్తూ, ఆగండి, ఎవ్వరు దొంగతనం చేసినా కూడా ఆ నగలని పట్టుకొని ఈ ఇంటి గడప దాటలేరు అని కోపంగా అరుస్తూ ఉండడంతో నిషి, యువరాజ్, వైజయంతి షాక్ అవుతారు. అసలు దొంగతనం చేసింది నిషి, యువరాజ్ అని బయటపడుతుందా? కౌశికి ఎలా నిరూపిస్తుంది? జగదాత్రి ఎలా సాయం చేస్తుంది? కాచి ఈసారి జగదాత్రి కేదార్ల పార్టీలోకి మారనుందా? నిజ స్వరూపాన్ని తెలుసుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.